హాయ్ టు ఆల్ అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా ప్రతి ఒక్క సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజినేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. ఈ రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్ లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కైనా వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుంచి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ మీ వ్యక్తి మనసులో మీ స్థానం ఏమిటి చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుందండి. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేశాను, వాటిని ఇలా స్ప్రెడ్ చేశానండి. వీటిలో నుంచి 10 ఎనర్జీస్ అయితే తీస్తానండి. వీటికి టారో కార్డ్స్ అయితే క్లారిఫికేషన్ అయితే ఇవ్వడం అనేది జరుగుతుందండి. First one, second one, third one, fourth one, fifth one, sixth one, seventh one, eighth one, ninth one, 10th. ఇప్పుడు మీ వ్యక్తి అయితే మిమ్మల్ని అమితంగా అయితే ఇష్టపడుతూ ఉన్నారండి. టూ మచ్గా ఇష్టపడడం అనేది అయితే జరుగుతుంది. తన యొక్క మిస్టేక్ అనేది తనకైతే అర్థం కావడం అయితే జరిగింది. అంటే తన యొక్క తప్పిదం ఏమిటి, నేనేం చేశాను అనే విధంగానైతే ఆలోచిస్తూ ఉన్నారు. అంటే నేను ఏం చేయడం వల్ల నాకు ఈ సపరేషన్ అనేది వచ్చింది, నేను ఎవరికి ఇంపార్టెన్స్ అనేది ఇచ్చాను అనే విధంగా తనను తానైతే ఇంట్రోస్పెక్ట్ అయితే చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు తను థర్డ్ పార్టీకి అయితే పెద్దగా ప్రయారిటీ అయితే ఇవ్వడం లేదు. తను ఇప్పుడు మీ పట్ల అట్రాక్టివ్ అయితే అవుతున్నారు. క్లారిఫికేషన్గా మనం టారో కార్డ్స్ అయితే తీద్దామండి. నేను వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. ప్రతి కార్డుకి ఒక్కొక్క ఎనర్జీ అయితే తీస్తానండి. మీరు యూనివర్స్కి అయితే గ్రాటిట్యూడ్ అయితే చెప్పుకోండి. మీ పర్సన్ యొక్క నేమ్ 3 టైమ్స్ అయితే చెప్పుకోండి. రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలనేసి. చాలా లవబుల్గా అయితే ఉన్నారండి. మీ పట్ల ప్రేమ అయితే ఉంది మీ వ్యక్తికి.
బాటమ్ ఆఫ్ the deck వచ్చేసి సిక్స్ ఆఫ్ కప్స్ ఎనర్జీ వచ్చింది. మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారు మీ వ్యక్తి. ఇప్పుడు మీ పట్ల విపరీతమైన ప్రేమ అయితే ఉంది. ఇక్కడ ఫస్ట్ ఎనర్జీ వచ్చేసి డెత్ కార్డ్ వచ్చింది. మీతోటి సెకండ్ ఇన్నింగ్స్ అనేది స్టార్ట్ చేయాలి, రిలేషన్ అనేది రీబిల్డ్ అనేది చేసుకోవాలి. ఇక మిమ్మల్ని ఎవరెన్ని చెప్పినా కానీ వదులుకోవద్దు అనేలాంటి మైండ్ సెట్ తోటి మీ యొక్క వ్యక్తి అయితే ఉన్నారు. మిమ్మల్ని టూ మచ్గా అయితే ప్రేమిస్తూ ఉన్నారు. మీ రిలేషన్షిప్లో కూడా ఒక ట్రాన్స్ఫర్మేషన్ గ్రోత్ అనేది రావాలి. అంటే మీకు అడ్డుగా ఉన్న వాళ్ళు, మీ మధ్యలో గొడవను పెట్టేవాళ్ళు, వాళ్ళందరినీ కూడా అవాయిడ్ చేయాలి. అది పేరెంట్స్ అయినా, ఫ్రెండ్స్ అయినా, రిలేటివ్స్ అయినా, ఇప్పుడు మీకు మధ్యలో ఉన్న third party, romantic third party అయినా ఎవరైనా కూడా పెద్దగా ప్రిఫరెన్స్ అనేది వద్దు. ఇప్పుడు మీరు వారి కళ్ళకి ఒక స్టార్ లాగా కొడుతూ ఉన్నారు వ్యూవర్స్. మిమ్మల్ని అంటే రీయూనియన్ కోరుకుంటున్నారు. ఇప్పుడు మీ యొక్క జెన్యూనిటీ అనేది తెలిసింది. మీ లోపల ఉండే ఈచ్ అండ్ ఎవ్రీ గుడ్ క్వాలిటీస్ని కూడా మీ పర్సన్ అయితే పొగుడుతూ ఉన్నారు. మీరు లేనిది నేను ఉండలేను అనే స్టేజ్కి మీ యొక్క వ్యక్తి రావడం అయితే జరిగింది. సెకండ్ ఎనర్జీ అండి, పేజ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ. అంటే a girl with a snake అని వచ్చేసిందండి. అంటే ఇక్కడ ఏంటంటే వాళ్ళు ఏంటంటే కొంచెం తను టాక్సిక్ పీపుల్ తోటి ఉన్నాను, వాళ్ళు అంత మంచి వాళ్ళు కారు, వాళ్ళని ఎలాగైనా నా నుంచి వాళ్ళు పెట్టిన బౌండరీస్ అవన్నీ నేను దాటుకొని రావడానికి వచ్చేస్తాను, కొంత టైం అనేది పడుతుంది, కానీ ఆ లోపు నువ్వు వెయిటింగ్ చేయి, నేను వస్తాను నీ లైఫ్లోకి, నీకు ప్రపోజల్ పెడతాను. పేజ్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అంటే తను సమయం కోసం ఆలోచిస్తూ ఉన్నారు. అలాగే తన యొక్క మైండ్ ఏంటంటే కొంచెం ఇమ్మెచ్యూరిటీగా కూడా ఉంటుందండి. మీ యొక్క వ్యక్తి యొక్క మైండ్ సెట్ కొంచెం ఇమ్మెచ్యూరిటీ, అంటే తను 25 to 45 మధ్యలో ఉన్నా కూడా తన యొక్క వయసు అనేది 14 సంవత్సరాల నుంచి 18 సంవత్సరాలు, 19 సంవత్సరాల వరకు ఉండే ఒక పర్సన్ లాగా తను బిహేవ్ చేయడం అయితే జరుగుతుందండి. ఇలాంటి మైండ్ సెట్ తోటి మీ యొక్క వ్యక్తి అయితే ఎట్ ప్రజెంట్ అయితే ఉన్నారు. మిమ్మల్ని మిస్ అవుతూ ఉన్నారు. తన థర్డ్ పార్టీస్ పెట్టిన బౌండరీస్ దాటేసుకొని నేను వస్తాను, నువ్వు నన్ను ట్రస్ట్ చేయని ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. మీకే ప్రిఫరెన్స్ అనేది ఎక్కువగా ఇస్తున్నారు. ఫస్టే డెత్ కార్డ్ వచ్చింది. డెత్కి క్లారిఫికేషన్ స్టార్ కార్డ్ రావడం అయితే జరిగింది. మిమ్మల్ని ఒక స్టార్ లాగా వ్యక్తి అయితే అనుకుంటూ ఉన్నారండి. సెల్ఫ్ ఇండ్యూలెన్స్ అంటే ఇక్కడ ఏంటంటే తను థర్డ్ పార్టీ కోసం ఇలా కొవ్వొత్తిలాగా కరిగిపోయి ఎంతో సాక్రిఫైజెస్ చేసిన థర్డ్ పార్టీ మాత్రం అదర్ పర్సన్స్కి ప్రిఫరెన్స్ ఇవ్వడం, మిమ్మల్ని ఇగ్నోర్ చేశారు. బట్ ఏంటంటే ఇప్పుడు థర్డ్ పార్టీ, మీ వ్యక్తి థర్డ్ పార్టీ కోసం ఇలా కరిగిపోతూ ఉన్నారు. అంటే ఎంత సాక్రిఫైస్ చేసినా తను పట్టించుకోవడం లేదు ఈ వ్యక్తిని. అందువల్ల నేను ఒక హెర్మెట్ స్టేజ్లోకి వచ్చాను. అంటే నేను ఒక హీలింగ్ స్టేజ్కి వచ్చేసి నాకు జ్ఞానోదయం అయింది. నేను ఇప్పుడు నీ యొక్క గుణగణాలన్నీ తెలుసుకున్నాను. నేను దేవుడికి మొక్కుకుంటూ ఉన్నాను. నాకు నువ్వే కావాలి, నాకు అదర్స్ వద్దు అనే స్టేజ్కి మీ యొక్క వ్యక్తి అయితే వచ్చారు. మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ అనేది అయితే మీ పర్సన్ అయితే చేస్తూ ఉన్నారు. హీలింగ్ హార్ట్ అని వచ్చింది. అంటే తన హార్ట్ అనేది బ్రేక్ అయ్యింది. అది థర్డ్ పార్టీ వల్ల, నేను వెళ్ళిన టాక్సిక్ రిలేషన్ వల్ల, అడిక్షన్స్ వల్ల, నేను నిన్న అబ్యూజ్ మాటలని అబ్యూజ్ రిలేషన్షిప్లోకి వెళ్ళాను, చెడు ప్రవర్తన ఉన్న వాళ్ళ లైఫ్లోకి వెళ్ళడం అనేది నేను చేశాను అని ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. ఇప్పుడు నేను వాళ్ళని జయించి నీ లైఫ్లోకి వస్తాను. పేజ్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ అంటే తను ఫైట్ చేయడానికి సిద్ధంగానే ఉన్నాను. అంటే యుక్త వయసులో చేసినంత యుద్ధం అది వయసు మళ్ళిన వాళ్ళు చేయలేరు. ఆ విధంగా తను అలా ఆలోచిస్తూ ఉన్నారు. అంటే మీకు ఇప్పుడు మీ పర్సన్కి స్పేస్ అనేది వచ్చి ఒక 2 years అవుతుంది, లేదా అంతకంటే ఎబో అయినా కూడా మీరు ఎలాంటి కాన్వర్జేషన్ మీ ఇద్దరి మధ్యలో లేకుండా ఉన్నా కూడా ఇప్పుడు ఆ వ్యక్తి మాత్రం మీ లైఫ్లోకి రావడానికి అయితే ఇష్టపడుతూ ఉన్నారు. మిమ్మల్ని ప్రేమిస్తూ ఉన్నాను, స్టిల్ I love you అని కూడా ఆ వ్యక్తి అయితే చెప్తున్నారు. కీ ఆన్ ఏ రింగ్ అని వచ్చేసిందండి. అంటే ఇప్పుడు తన చుట్టూ ఉన్న ఆప్షన్స్ దేన్ని కూడా పట్టించుకోవడం లేదు, మీ పట్లనే అన్కండిషనల్ లవ్ అనేది ఉంది అని ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. దీని క్లారిఫికేషన్ కార్డుగా డెత్, ఇక్కడ డెత్ కార్డు వచ్చిందండి మనకు. దీంట్లో వచ్చేసింది లవ్ ఒరాకిల్ కార్డ్స్లో, మన టారో కార్డ్స్లో కూడా డెత్ కార్డ్ అయితే రావడం అయితే జరిగింది. అంటే ఎలాగైనా తన చుట్టూ ఉన్న బౌండరీస్ అన్నీ కూడా ఎండ్ చేసేసుకొని మీ యొక్క లైఫ్లోకి వచ్చేసి రిలేషన్ అనేది, రీబర్త్ అనేది, సెకండ్ ఛాన్స్ అనేది అడగాలి. వారి యొక్క ప్రేమ ఎంత ఉందో ఎక్స్ప్రెస్ చేయాలి. మిమ్మల్ని మిస్ అయితే వారికి లైఫ్ అనేది ఉండదు అనే విధంగా మీ యొక్క వ్యక్తి అయితే ఆలోచిస్తూ ఉన్నారు. అన్కండిషనల్ లవ్ అనేది ఉంది. గతంలో చేసిన మిస్టేక్స్ ఏవి కూడా నేను రిపీట్ కాకుండా చూసుకుంటాను, నువ్వు నన్ను ట్రస్ట్ చేయనే విధంగా మీ యొక్క వ్యక్తి అయితే చెప్తూ ఉన్నారు. కాఫీన్ అని వచ్చేసింది. అంటే నేను వెళ్ళిన వాళ్ళు మంచి వాళ్ళైతే కాదు, అదంతా నాకు జ్ఞానోదయం అయింది, నాకు ఎవరేంటి ఎవరిని ఎక్కడ ఉంచాలి అనేది అర్థమైపోయింది అని ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. నువ్వు నన్ను నమ్ము, నేను ట్రాజడీలు ఏం చేయడం లేదు అని కూడా ఆ పర్సన్ అయితే చెప్తూ ఉన్నారు. జడ్జిమెంట్ అంటే జడ్జిమెంట్ అనేది కావాలి నాకు అనే విధంగా ఆ పర్సన్ కోరుకుంటున్నారు. మీకు చేయాలనే విధంగా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. సింగిల్ గ్లాసెస్ అని వచ్చేసింది. అంటే మీరు లేకపోతే తన యొక్క లైఫ్ అనేది సింగిల్గా ఉంటుంది. తను ఇప్పుడు ఏం చేస్తున్నారంటే మీ లైఫ్లోకి రావడానికి అంటే ఏ వ్యక్తిని కలిస్తే తను మీ లైఫ్లోకి ఎంట్రీ ఇస్తాను అనే విధంగా తను ప్లాన్ అయితే చేసుకుంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఇంట్రెస్ట్ అయితే ఉంది. మీకు గతంలో చుట్టూ ఉన్న పేరెంట్స్కి, ఫ్రెండ్స్కి, అందరికీ తన మనసులో స్థానం ఉండేది. మీరు మిమ్మల్ని ఎక్కడో అక్కడ చివరన పెట్టేసేవాళ్ళు. ఆ చివరన పెట్టినా కనీసం పట్టించుకుంటారా అంటే అది కూడా లేదు. ప్రయారిటీ మీకు లేదు, మీరు ఉన్నా ఒకటే, తన లైఫ్లో లేకున్నా ఒకటే అనే విధంగా మీ యొక్క వ్యక్తి యొక్క ప్రవర్తన అయితే ఉండేది. బట్ ఏంటంటే ఇప్పుడు ఆ వ్యక్తి యొక్క మనసులో మీరు తప్ప ఇంకా అదర్స్ ఎవ్వరు కూడా లేరు. అంటే తను మీరు అనుకోవచ్చు, అంటే మేడం ఏంటి ఇలా చెప్తున్నారు, అక్కడ థర్డ్ పార్టీ తోటి చట్టా పట్టాలు వేసుకొని పోతున్నారు, వాళ్ళ అమ్మగారితోటి బాగుంటున్నారు, వాళ్ళ యొక్క నాన్నగారితోటి బాగుంటున్నారు, వాళ్ళ బ్రదర్స్ తోటి బాగుంటున్నారు, చుట్టూ ఉన్న వాళ్ళతోటి third parties, romantic third parties తోటి ఇట్లా అందరితోనూ బాగానే ఉంటున్నారు, నన్నే ఇబ్బంది పెడుతూ ఉన్నారు అనే వాళ్ళు ఎందరో ఉంటారు. కానీ అది కాదు నిజము. ఎందుకు అనంటే అక్కడ వాళ్ళకు ఏంటంటే చీకట్లో యుద్ధం అనేది చేస్తూ ఉన్నారు. దాంట్లో ఆ బాణం అనేది ఎటు వెళ్తుందో తెలియదు, అలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు అక్కడ. అంటే రైట్ వేలో లేదు అక్కడ రిలేషన్ అనేది. అంటే అక్కడ గొడవలు, యుద్ధాలు అనేటివి జరుగుతూ ఉన్నాయి. ఈ వ్యక్తికి కూడా హార్ట్ బ్రేక్ అనేది జరిగింది. మనకి ఇక్కడ వచ్చింది హీలింగ్ హార్ట్ అని వచ్చేసింది. అంటే తనకు అక్కడ హార్ట్ బ్రేక్ వాళ్ళు చేశారు థర్డ్ పార్టీస్, దానివల్లనే ఈ వ్యక్తి నేను మారిపోయాను, బట్ నువ్వు నన్ను ట్రస్ట్ చేయి, నేను గతంలో నీకు ప్రయారిటీ ఇవ్వనమాట ఒప్పుకుంటాను, కానీ ఇప్పుడు అంటే రోజులు ఎప్పుడు ఒకేలాగా ఉండవు, కాలము ఎవరికి ఏది ఇవ్వాలో అది ఇస్తుంది, ఏది అవసరమో అది మన లైఫ్లో ఉంచుతుంది, అనవసరమైనది కంపల్సరీ యూనివర్సే తీసేస్తుందండి. అది టాక్సిక్ పర్సన్ అయినా, టాక్సిక్ రిలేషన్ అయినా, ఏదైనా. మనం అనుకుంటాం కదా ఈ వ్యక్తి వెళ్ళిపోయారు, మేము చాలా ఇష్టపడ్డాం, ఆ వ్యక్తి వల్ల మీకు విషం అనేది ఉంటుంది, అంటే చెడు అనేది జరుగుతుంది కాబట్టి యూనివర్స్ వాళ్ళకి ట్రీట్మెంట్ ఇచ్చిన తర్వాతనే మళ్ళీ మీ లైఫ్లోకి రప్పించడం అనేది జరుగుతుంది. ఇలాంటి సిచ్యువేషన్స్ ప్రతి ఒక్కరి లైఫ్లో ఉంటాయండి. అంటే మన జీవితం అనేది ట్రావెల్ చేస్తున్న ఒక బస్సు లాంటిది, అందులో ఎందరో వ్యక్తులు ఎక్కుతారు, వాళ్ళ స్టేజ్ రాగానే దిగి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. అలాగే ప్రతి ఒక్క మనిషిలో పుట్టిన దగ్గర నుంచి డెత్ వరకు రకరకాల రిలేషన్షిప్స్ వస్తుంటాయి, పోతూ ఉంటాయి. ఏంటంటే లైఫ్ పార్ట్నర్కి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వడం అనేది జరుగుతుంది. బట్ ఏంటంటే ఇప్పుడున్న సొసైటీ ప్రకారం రిలేషన్షిప్స్ అనేటివి కమర్షియల్ వేలో అయిపోయినాయి. అంటే డబ్బు ఉంటే కలిసి ఉంటాం, అంటే అప్పటి మట్టుకు హంగు పొంగు ఉన్న అంతవరకు కలిసి ఉంటాం, తర్వాత నీ లైఫ్ నీది, నా లైఫ్ నాది, నాకు నచ్చిన వాళ్ళతో ఉంటా అనేలాంటి రోజులు వస్తూ ఉన్నాయి. దీంట్లో ఏంటంటే మళ్ళీ జ్ఞానోదయం అయి రియలైజేషన్ అయి వాళ్ళని ఒకరినొకరు అర్థం చేసుకున్న వాళ్ళు మంచి వాళ్ళు అవుతేనే మళ్ళీ రీయూనియన్ కావడం అయితే జరుగుతుంది. థర్డ్ పార్టీ యొక్క మాటలు విపరీతంగా పట్టుకున్న వాళ్ళైతే రిలేషను ఎంతమంది ఎన్ని చెప్పినా అది కలిసి ఉండడం అనేది అయితే ఇంపాసిబుల్ అవుతుంది. వాళ్ళు ఇంకొక పర్సన్ లైఫ్లోకి వెళ్ళిపోతారు. ఇలాంటివన్నీ కూడా జరుగుతున్నాయి నవే డేస్లో. ఇప్పుడు మీ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని అయితే నిజంగా 100% అయితే లవ్ చేస్తూ ఉన్నారు. ఇక్కడ వచ్చిన ఎనర్జీస్ ప్రకారమే నేను చెప్తున్నానండి, మీకు కనెక్ట్ అయితేనే రిసీవ్ అయితే చేసుకోండి. ఇప్పుడు ఆ వ్యక్తి మీతోటి ఫ్రెష్ లైఫ్ అనేది స్టార్ట్ చేయాలి అనుకుంటూ ఉన్నారు. అంటే తన మైండ్లో ఆల్రెడీ చాలా స్టేజెస్ దాటాను, నేను ఎందరో వ్యక్తుల్ని చూశాను, నేను వెళ్ళిపోయిన తర్వాత అని ఆ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీకు ఒక కమిట్మెంట్ ఇచ్చే విధంగా ఆ యొక్క పర్సన్ అయితే ఆలోచిస్తూ ఉన్నారు. మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ అయితే చేస్తూ ఉన్నారండి. అలాగే ఫోర్ ఆఫ్ పెంటికల్ ఎనర్జీ వచ్చింది. మనీ పరంగా కూడా చాలా ఫోకస్డ్గా ఉన్నారు, డబ్బు సంపాదనలో కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు తనకి థర్డ్ పార్టీ పెయిన్ ఇస్తుంది, అంటే ఒక టాక్సిక్ లాగా, అంటే తను ఏది చేసినా తను యాక్సెప్ట్ చేయడం లేదు. వర్క్ పరంగానైనా ఏదైనా కూడా తనకి ఎర్లీ మార్నింగ్ నుంచి నైట్ తను బెడ్ పైన పడుకునే వరకు కూడా తన చుట్టూ టాక్సిక్ పీపులే ఉంటున్నారు. వాళ్ళు ఈ పర్సన్స్కి పెయిన్ ఇస్తున్నారు. ఇప్పుడు అర్థమవుతుందంటే మీరు తనని ఎంత చక్కగా చూసుకున్నారు, తనని ఎలాగ రిసీవ్ చేసుకున్నారు, అదంతా అర్థమవుతుంది. తను మీ ప్రేమలో స్వచ్ఛతకు కానీ లేదంటే క్వాలిటీ ఉందా లేదంటే 100% మీ దాంట్లో క్వాలిటీ ఉంది. తన చుట్టూ ఉన్న ఏంటంటే ఓవర్ యాక్షన్, అవసర నిమిత్తం ఉన్న రిలేషన్స్, అలా వండుకుంటూ మీ పర్సన్ మిమ్మల్ని ఇబ్బందుల పాలు చేయడం అయితే జరిగింది. ఇప్పుడు అలాంటి వ్యక్తి ఎలా ఆలోచిస్తున్నారు? ఫోర్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ వచ్చింది. అంటే తను నిద్రలేని రాత్రులు అయితే గడుపుతూ ఉన్నారు. ఎటు వెళ్తున్నారో తెలియదు, ఊహాలోకంలో ఆ మెలక రాగానే కూర్చొని ఏడవడాలు, తనకైతే ఒక విధమైన ప్రపంచంలో తనైతే ఉంటున్నారు. అంటే లోన్లీనెస్ అనేది ఎక్కువగా ఉంది. మంచి తన యొక్క సిచ్యువేషన్ అయితే మొత్తంగా బాగోలేదండి. మీకు ఇద్దరికి సపరేషన్ వచ్చేసి అక్కడొకరు ఇక్కడొకరు ఉండేసి మీరు కోరుకునేది కూడా మీ యొక్క కన్నీటి యొక్క ధారలు కూడా మీ పర్సన్ దాకా చేరుతున్నాయి. అవి మీ యొక్క కన్నీటి ఉసురు కూడా తనకి తాకడం అనేది అయితే జరుగుతుంది. తను కూడా నెగిటివ్ సిచ్యువేషన్స్ చాలానే ఫేస్ చేస్తున్నారు. అది రిలేషన్షిప్ వైజ్గా, ఫైనాన్షియల్గా, ఇతర వ్యక్తుల నుంచి కూడా. అందుకే దేవుడికైతే మొక్కుకుంటూ ఉన్నారు. అలాగే మీరు వారికి ఫస్ట్ స్టార్ కార్డ్ వచ్చింది, ఒక స్టార్ లాగా కనబడుతూ ఉన్నారు. అందువల్ల ఇప్పుడు ఆ వ్యక్తి మళ్ళీ రీబ్యాక్ అయితే రావాలని అయితే అనుకుంటూ ఉన్నారు. తన మనసులో ఇప్పుడు ఫస్ట్ ప్లేస్ ఎవరికి ఉందంటే 100% వ్యూవర్స్కే ఉంది. అంటే మీ వ్యక్తి 100% మీతోటి రీయూనియన్ కావాలని చూస్తున్నారు. ఫస్ట్ ప్లేస్ కూడా మీకే ఇవ్వాలని అంటున్నారు. మీ యొక్క వాల్యూ తనకి అంటే మిమ్మల్ని ఎప్పుడు కూడా టేక్ it గ్రాంటెడ్గానే తీసుకున్నారు. ఎప్పుడు కూడా మిమ్మల్ని ఒక వాల్యుబుల్గా, ఒక మనిషిగా గుర్తించలేదు. అలాంటి ఈ వ్యక్తికి ఎన్నెన్నో సిచ్యువేషన్స్ అయితే గుర్తింపు లేని విధంగా మీ పర్సన్ ఎంత చాకిరీ చేసినా వృధానేనండి. కొందరు ఉంటారు అలా ప్రిఫరెన్స్ అనేది అంటే అలా ట్రీట్ చేయడం తను తట్టుకోలేకపోతూ ఉన్నారనమాట. ఇప్పుడు గ్రౌండింగ్ వచ్చేసింది. అంటే ఒక స్టెబిలిటీగా ఒక సెక్యూరిటీ రిలేషన్షిప్ అనేది తయారు చేసుకోవాలనే విధంగా థింకింగ్ అయితే చేస్తూ ఉన్నారు. తాను ఫైవ్ ఆఫ్ స్వార్డ్స్ ఎనర్జీ అయితే వచ్చేసింది. అంటే సిద్ధంగా ఉంటున్నారు. అంటే ఏది జరిగినా ఇక నేను అలసిపోను, నేను చేస్తాను ఇంకా, అంటే ఒక కొంచెం ఏంటంటే థర్డ్ పార్టీ పైన కూడా ఫైట్ చేస్తాను అనే విధంగా అంటున్నారు. తను ఇప్పుడు ఎవరికి ఇవ్వట్లేదు ప్రయారిటీ, మీకు మాత్రమే ఇస్తున్నారు వ్యూవర్స్కి. తనే జడ్జిమెంట్ కావాలనుకుంటున్నారు. రిలేషన్ అనేది రీబర్త్ అనేది చేసుకోవాలనుకుంటున్నారు. తన యొక్క రాశులు వచ్చేసి మిథున, తుల, కుంభరాశులు అండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి వృషభ, కన్య, మకర రాశులు, ఇంకా కర్కాటక, వృశ్చిక, మీన రాశులు కూడా రావడం అయితే జరిగింది. ఈ సైన్స్ అయితే వచ్చాయండి. మీ పర్సన్ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు వచ్చేసి 11, 10, 24, 2, 28, 13, 12, 27, 1, 13, 18, 2, 29, 15, 14, 17, 8 ఇవి రావడం అయితే జరిగింది. ఇవి రావడం అయితే జరిగిందండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి వారి యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి, మీ పర్సన్ యొక్క నేమ్లోని మొదటి లెటర్ వచ్చేసి G letter, U letter, Q letter, D letter, I letter, L letter, Z letter, K letter, V letter, S letter ఇవి రావడం అయితే జరిగింది. నేను చెప్పిన ఈ పాయింట్స్ మీకు ఒక 30 to 40 వరకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని అయితే క్లైమ్ చేసుకోండి. Please do subscribe. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.